హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money mantra వీడియోలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, ధనం ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, అధిక ఖర్చుల నుంచి బయటపడడం ఎలా అనే విషయాన్ని ఈరోజు చర్చించబోతున్నాం. దానికి ఏం లేదండి, ఇంట్లో సింపుల్గా ఈ ఒక టిప్ని అయితే ఫాలో చేస్తే కనుక మీకు వచ్చే డబ్బు సద్వినియోగంగా వినియోగింపబడుతుంది, దుర్వినియోగంకి తక్కువగా వినియోగింపబడుతుంది, అంటే ఖర్చులు తక్కువ అవుతాయి. అది ఏం చేయాలి, ఎలా చేయాలంటే, ఒక గాజు బౌల్ తీసుకోవాలి, దాంట్లో రాళ్ళ ఉప్పుని నింపాలి. దానిపైన ఒక వైట్ పేపర్, అంటే ఏ విధమైన రాతలు రాయకుండా కానీ కేవలం వైట్ పేపర్నే దానిపైన పెట్టి మీకు వచ్చిన డబ్బు అంటే మీ ఇంట్లో ఉన్న ధనాన్ని దానిపైన పెట్టి రోజంతా 24 గంటల సేపు ఉంచి తర్వాతే దాన్ని ఉపయోగించడం చేయండి. ఇలా గనక చేస్తే అది మంచికే ఉపయోగపడుతుంది కానీ అధిక ఖర్చులు, అనవసర ఖర్చులకి ఆ డబ్బు అనేది ఖర్చు కాకుండా ఉంటుంది. సో మీరు ధనం అనేది వృద్ధి చేసుకోవచ్చు ఇలా గనక చేస్తే.